తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ సంవత్సరం మొత్తం మీద నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశులకి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ సంవత్సరం అంతా కూడా ఆ ద్వాదశ రాశుల వారికి నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ప్లేసింగ్?
తప్పకుండా అమ్మ. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ముఖ్యంగా నవగ్రహాలంటే మామూలుగా బుధుడు కానివ్వండి, రవి కానివ్వండి, అవన్నీ ఇరవై రోజులకి మారుతుంటాయి ఒక రాశి నుంచి ఇంకో రాశికి. అలాగే శుక్రుడైనా ఇరవై రోజులు మారుతాడు, కుజుడు నలభై ఐదు రోజులు, రవి నెలనాళ్ళు. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన గ్రహాలు మటుకు నాలుగండి. ఒకటేమో గురు, సంవత్సర కాలం అక్కడే ఉంటారు కాబట్టి, రాహుకేతులు ఏనార్థానికి ఒకసారి మారుతారు కాబట్టి, నెక్స్ట్ వచ్చేసి శని వచ్చేసి రెండున్నర సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు కాబట్టి, ముఖ్యంగా మనం గోచారం చూసినప్పుడు సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు మటుకు గురువు, శని, రాహు, కేతుల పొజిషన్ ఈ సంవత్సరం అంతా ఎక్కడ ఉన్నాయో చెప్పుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఏం గోచారం చెప్పుకున్నా కూడా ముఖ్యంగా ఆ నాలుగు గ్రహాలని బేస్ చేసుకుని చెప్పాలి. ముఖ్యంగా గురువు వచ్చేసి మనకి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి వృషభ రాశిలోకి గురువు సంచరిస్తాడు. సో గురువు అక్కడ ఉంటాడన్నమాట ఈ సంవత్సర కాలం వృషభ రాశిలో. నెక్స్ట్ వచ్చేసి రాహు ఆల్రెడీ మనకి మీన రాశిలో ఉన్నారండి. ఈ సంవత్సరం అంటే నెక్స్ట్ ఏడాది దాకా కూడా రాహు అక్కడే ఉంటాడు సంవత్సరం అంతా. కేతు వచ్చి మనకి కన్యా రాశిలో ఉంటారు సంవత్సర కాలం అంతా. ఇంకా శని వచ్చేసి ఆల్రెడీ స్వస్థానమైన కుంభరాశిలో స్వస్థానంలోనే ఈ సంవత్సరం అంతా ఉంటాడు. ముఖ్యంగా మనకి అందరూ అంటారు గురువు అంటే మామూలుగా గురువు మారుతూ ఉంటాడు, డేట్స్ ఎలా తెలుసుకోవాలని సాధారణంగా. ఎందుకంటే గురువు ఇంపార్టెంట్, ఎందుకంటే దైవబలం దైవానుగ్రహం సంబంధించిన అది గ్రహం వచ్చేసి గురువు. ఎలాంటి శుభకార్యాలు జరిగినా అంటే ముఖ్యంగా ఒక చిన్న పిల్లాడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ పాస్ అయ్యాడు, అయితే ఇంటర్లో చేరుతున్నాడు అడ్మిషన్, అంటే ఇంజనీరింగ్లో చేరుతున్నాడు, అంటే మాస్టర్స్ చేస్తున్నాడు, అదే మెడిసిన్ చేస్తున్నాడు, అలాగే ఉద్యోగం ఫస్ట్ ఉద్యోగం, ప్రమోషన్, అలాగే గృహం, వాహనం, వివాహం, సంతానం, ఇవన్నీ కూడా చేరాలంటే కనుక గురుబలంతో సాధ్యం. అంటే గురువు ప్రతి సంవత్సరం ఒక రాశిలో ఉంటాడనమాట. కాబట్టి ఆ ఆ గురువు ఆ సంవత్సర కాలంలో ఆ రాశుల వాళ్ళకి రెండో స్థానంలో ఉన్నాడా, ఐదో స్థానంలో ఉన్నాడా, ఏడో స్థానంలో ఉన్నాడా, తొమ్మిదో స్థానంలో ఉన్నాడా, పదకొండో స్థానంలో ఉన్నాడో చూడాలి. సో రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలు శుభ ఫలితాన్ని ఇస్తాడు గురువు. సో మన రాశి నుంచి ఎక్కడైతే ఉంటాడు.
కాబట్టి ఆ గురువు అనేవాడు ఎప్పుడు మారుతాడని ఎలా తెలుసుకోవచ్చు అంటే పుష్కరాలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో ఆ రోజు నుంచి మనకి గురువు వేరే రాశిలోకి మారినట్టమాట. సో ఈ సంవత్సరం నర్మదా నది పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి, అది కూడా ఫస్ట్ మే నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఫస్ట్ మే నుంచి గురు వృషభ రాశిలోకి ప్రవేశించి సంవత్సర కాలం అంతా అక్కడ ఉంటాడు.
గురుగారు, మీనరాశి వారికి గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయి? వీళ్ళకి ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి? ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి ఈ సంవత్సరం?
మీన రాశి అనగానే మనకి పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ రాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని జస్ట్ స్టార్టింగ్లోనే ఉన్నట్టు, అంటే ఇంకా వాళ్ళకి ఆరు ఆరు సంవత్సరాల దాకా ఉంది. సో అంత ఉధృతం ఏం కాదనుకోవాలి, కాబట్టి ఇంకా ఆరు సంవత్సరాలు ఉంది కాబట్టి అంత ఉధృతం ఏమి ఉండదండి.
ఒక సంవత్సరం అయిందండి.
ప్లస్ ముఖ్యంగా వ్యయ స్థానంలో ఉన్నా కూడా స్వస్థానం అయింది కాబట్టి అంత ఉధృ ఉధృతి అయితే ఏముండదు ప్రస్తుతం మీన రాశి వారికి. రాహు మటుకు రాశిలోనే ఉన్నాడు కాబట్టి ఇందాక కన్యా రాశి వారికి చెప్పుకున్నట్టు స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన ఉన్నాడు. ఎందుకంటే మనం జాతకరీత్యా కూడా చంద్రుడు రాహుతో ఉన్నా, చంద్రుడు కేతువుతో ఉన్నా, చంద్రుడు శనితో ఉన్నా కూడా విపరీతమైన ఆలోచన, అధైర్యం, స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన పొందుతూ ఉంటారు. ప్లస్ చంద్రుడు మాతృకారకురాలు కాబట్టి వాళ్ళ తల్లి కూడా ఇలాంటివి పొందుతూ ఉంటారు. సో ప్రస్తుతం చంద్రుడు రాహుని కలిసి ఉన్నాడు కాబట్టి గ్రహణ సమయం అన్నమాట. సో మనలో ఎంత తెలివితేటలు ఉన్నా, మంచితనం ఉన్నా, హెల్పింగ్ నేచర్ ఉన్నా, దైవబలం ఉన్నా, ఎన్ని ఉన్నా కూడా శ్రీరామచంద్రుడైనా కూడా వేస్ట్ అన్నట్టుగా ఉంటుంది మన ప్రస్తుతం పరిస్థితి. ఎందుకు మనదంతా ఇలా కవర్ అయిపోయి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ సూర్యగ్రహణం వచ్చిందండి, అంత పెద్ద సూర్యుడు కూడా మనకు కనిపించడు, ఎందుకంటే ఆ గ్రహణం పట్టింది కాబట్టి. అలాగే మీలో ఎంత మంచితనం ఉన్నా ఏమున్నా కూడా బయట వాళ్ళకి తెలియదు. అనవసరమైన సడన్గా ఏంటంటే ఎప్పుడు అనని వాళ్ళు కూడా ఎన్నో మాట్లాడడం, మారిపోయాడు అని అనడం, మాట్లాడలేదు అనడం, పొగరు వచ్చిందని అనడం, ఏవేటో అంటూ ఉంటారు మేడం. సో మనం ఏం పట్టించుకోకూడదు ప్రస్తుతం, ఎందుకంటే మన రాశిలో రాహు ఉన్నాడు, చంద్రుడు కలిసి ఉన్నాడు ప్రస్తుతం అని చెప్పి మనం కామ్ అయిపోవడం ఉత్తమం. ఆల్రెడీ మీన రాశి వారు చాలా సాఫ్ట్, నిదానం, మంచితనం అన్నీ కూడా పరిపూర్ణంగా ఉంటాయి. ఎందుకంటే మేషం స్టార్ట్, మీనం లాస్ట్. సో మీనం అనేది మోక్ష రాశి అనమాట. అందుకే మీన రాశికి అధిపతి గురువు అయ్యాడు. మోక్షానికి కారకుడు, ఆధ్యాత్మికానికి కారకుడు, దైవబలానికి కారకుడు, ఇవన్నీ కూడా గురువే కాబట్టి ఆ రాశి అధిపతి గురువు అయ్యాడు. కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ ఈ దైవ బలం, దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఎందుకంటే అందులో పూర్వభద్ర నక్షత్రం కూడా ఉంది. పూర్వభద్ర నక్షత్రం గురువు నక్షత్రం అన్నమాట. సో గురువు నక్షత్రం కూడా అందులో ఉంది. కాబట్టి దైవబలం ఒకటి ముఖ్యంగా గురువు తృతీయ స్థానంలోకి వెళ్తున్నాడు. ద్వితీయం నుంచి తృతీయంకి వెళ్తున్నాడు. ద్వితీయంలో ఉన్నప్పుడు విపరీతమైన గురుబలం ఉండేది, ప్రస్తుతం తక్కువగా ఉంటాడు. తృతీయ స్థానం అంటే జనాల సహాయ సహకారాల స్థానం. అలాగే గోల్డ్ కారకుడు కూడా గురువు. తృతీయ స్థానం అనేది గోల్డ్ స్థానం కూడా అన్నమాట. మెడ ఇదంతా తృతీయ స్థానం అండి. సో బంగారం కూడా విపరీతంగా కొంటారు ఈ సంవత్సరం, కొనేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జనాల సహాయ సహకారాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తృతీయ స్థానం అనేది రైటింగ్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ కూడా తృతీయ స్థానం అండి. అవన్నీ కూడా మెరుగుపడతాయి ఈ సంవత్సరం పిల్లలకు కానివ్వండి, కొత్త వాళ్ళందరూ కూడా.
కాబట్టి ఈ సంవత్సరం రాహు మెయిన్గా రాశిలో ఉన్నాడు కాబట్టి విపరీతమైన స్ట్రెస్ స్ట్రెయిన్ ఉంది. దాంతో కూడా ఆ ఆలోచన అధైర్యం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని ఎక్కువగా మీరు పట్టించుకోకుండా ఉండడం ఉత్తమం అని చెప్పుకోవాలి.
మరి వ్యాపారస్తులకి ఎలా ఉంది?
వ్యాపారస్తులు మటుకు మిశ్రమంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ స్టార్ట్ చేయకోకుండా ఉండడం ఉత్తమం అండి ఒక రెండేళ్ల దాకా.
ఇంకా కొత్తగా వ్యాపారాలు ఏం స్టార్ట్ చేసుకోవద్దు.
అంటే ఏలినాటి శని ఎఫెక్ట్ ఉంది ఆల్రెడీ. ఇక్కడ రాహు రాశిలో ఉన్నాడు, ఈ తృతీయ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి గురుబలం తక్కువగా ఉంది కాబట్టి గురువు మెయిన్గా ధనానికి కారకుడు కాబట్టి మిశ్రమంగా ఉంది కాబట్టి వ్యాపారస్తులు కొత్త వ్యాపారం కానీ ఎక్స్పాన్షన్ కానీ రెండు కూడా వద్దు, ఉన్నది ఉన్నట్టు చేసుకోవడం బెస్ట్. క్రెడిట్ కూడా ఎక్కువగా ఇవ్వకుండా ఉండడం బెస్ట్. స్పెక్యులేషన్ జోలికి వెళ్ళకూడదు, షూరిటీస్ పెట్టకూడదు, మధ్యవర్తిత్వం వహించకూడదు.
ఇంకా ఎటువంటి పరిహారాలను వీళ్ళు పాటించుకుంటే బెటర్గా ఉంటుంది?
మీన రాశి వారికి ప్రస్తుతం రాహుది పాటిస్తేనే బెస్ట్ అండి. ఎందుకంటే శని మొన్నే వచ్చాడు కాబట్టి అంత ఉధృతం ఏమీ ఉండదు. రాహు ఈ రాశిలో ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ ఏడాది అతను కూడా ఏప్రిల్ మే కల్లా మారిపోతాడు. కాబట్టి రాహుకి సంబంధించిన రెమెడీస్ అంటే ప్రతి రోజు అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే మంచిది, ఏ అమ్మవారైనా పర్లేదు. అలాగే ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక ప్రదక్షిణాలు చేస్తే మంచిది. ఇంకా ఉధృతంగా ఉందనిపిస్తే ఖచ్చితంగా రాహుకి పద్దెనిమిది వేల సార్లు జపం చేయించి కేజీంపో మినపప్పు వెయ్యి రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తాను కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరము మీనరాశి వారికి ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, దానికి ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
విద్య, ఉద్యోగం, విదేశీయానం, వివాహం, వాహన యోగం, గృహయోగం, సంతానం, ఆరోగ్యం వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే గురుగారు అపాయింట్మెంట్ కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్లకి మిస్ కాల్ ఇవ్వండి, లేదంటే మెసేజ్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.